Hi friends, welcome to Ufjchannel. Friends, మనకి army, navy, air force, NDA, coast guard, SSC and railway సంబంధించినటువంటి అన్ని ఆన్లైన్ కోచింగ్ అనేది మనకి యూఎఫ్జే యాప్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు రానున్నది ఆర్మీ కూడా మనకి ఆన్లైనే అయిపోయింది ఎగ్జామినేషన్ కూడా. కాబట్టి మీరు మన యొక్క యూఎఫ్జే యాప్లో అయితే కోర్స్ అయితే తీసుకోండి. 1499, 1499 రూపాయలకి మాత్రమే 3 మంత్స్ కోర్స్ వ్యాలిడిటీతో అన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు అక్కడ వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్, ప్రీవియస్ పేపర్స్, వాటి ఎక్స్ప్లెనేషన్, ఆర్మీ స్పెషల్ బుక్ పీడిఎఫ్లో కూడా ఉండడం జరుగుతుంది. 100% జాబ్ వచ్చే విధంగా మనం కోర్సు డిజైన్ చేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా చాలా మంది సెలెక్ట్ అయ్యారు మనకి యూఎఫ్జే యాప్ నుండి. సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్. అండ్ ఈసారి యూజ్ చేసుకుంటే 100% సక్సెస్ అయిపోతావు, ఎక్కడ అనవసరంగా డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. సో ఎనీవే, మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, మీకు ఈసారి అగ్నివీరికి ఏజ్ ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది నేను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్గా చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే నీకు అర్థమవుతుంది, లేదంటే స్కిప్ చేస్తే నీకు అర్థం కాదు. నీ ఫోన్లోనే నువ్వు చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ నాకు ఏజ్ లేదు అని మళ్ళీ మీరు నాకు కమెంట్లో పెట్టాల్సిన అవసరమే లేదు. అందులో ఉందా లేదా అనేది ఒకటి చూసుకోండి, లేకపోతే లేదనమాట, అంతే. ఇంకా అంతకుమించి వేరేం లేదు. అఫీషియల్గా వాళ్ళే చెప్తారు మన డేట్ ఆఫ్ బర్త్ బట్టి. మన డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ చేస్తే అందులో మళ్ళీ మిస్టేక్గా చూపిస్తుంది. స్టెప్ బై స్టెప్ వినండి, ఓకేనా? లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు క్రోమ్ బ్రౌజర్కి వచ్చిన తర్వాత joinindianarmy.nic.in అనే అఫీషియల్ వెబ్సైట్కి అయితే వచ్చేసేయాలి. ఇలా వచ్చాక మనకి క్యాప్చా అడుగుతుంది, మీరు క్యాప్చా అయితే ఇచ్చేయండి. ఓకే, నేను ఇక్కడ క్లియర్గా ఏమైతే క్యాప్చా అడిగిందో ఆ క్యాప్చా అయితే ఇస్తున్నాను. మీరు క్యాపిటల్ అడిగితే క్యాపిటల్ ఇవ్వండి, స్మాల్ అడిగితే స్మాల్ ఇవ్వండి. ఇప్పుడు చెక్ చేసుకోపోయేటువంటిది అంతా కూడా మనం అఫీషియల్ వెబ్సైట్ ద్వారా క్లియర్గా తెలుసుకుంటున్నాం. అండ్ నోటిఫికేషన్ వచ్చాక పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్ మిడిల్లో ఎంత ఉండాలి ఏంటనేది అప్పుడు కూడా మీకు ఒక తెలిసిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎలిజిబుల్ ఉన్నారా లేదా అనేది చూసుకోవచ్చు అనమాట. మీరు అఫీషియల్ వెబ్సైట్కి వచ్చేసారు. ఇలా వచ్చాక కొంచెం పక్కకు జరిపితే మనకి ఇక్కడ అగ్నిపథ్ అని ఉంటుంది. దీనిపైన మొబైల్ అయితే లాంగ్ ప్రెస్ చేయండి. చేశాక మీకు ఫస్ట్గానే ఎలిజిబిలిటీ అని ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక మనం ఈ యొక్క స్టెప్కి వచ్చేస్తాం. ఇలా వచ్చేసాక ఇక్కడ కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మనకి ఎలిజిబిలిటీ అని వస్తుంది. ఆల్ are mandatory filled అని వస్తుంది. ఇచ్చినటువంటి రెడ్ మార్క్లో ఉన్న ప్రతిదీ కూడా మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకోండి, తెలంగాణ అయితే తెలంగాణ అని సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీరు కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి సెలెక్ట్ చేసుకోండి. సో డిస్టిక్ అడుగుతుంది. డిస్టిక్ వచ్చేసి ఇక్కడ ఇచ్చినటువంటి డిస్టిక్లో నేను చిత్తూరు అని సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత కింద తహసీల్దార్ అంటే మండల్, మీ మండల్ ఏదైతే ఉంటుందో అక్కడైతే సెలెక్ట్ చేసుకోండి. నేను మా యొక్క మండల్ సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ హైట్ అడుగుతుంది. హైట్ వచ్చేసి నాకు 167 are 168 పెట్టేసుకుంటున్నాను.
అండ్ ఇక్కడ వచ్చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్లో వచ్చేసి మీ యొక్క ఇయర్ ఉంది కదా, ఇయర్ పైన క్లిక్ చేస్తే మీరు ఇక్కడ ఇయర్ వచ్చేస్తుంది. ఇక్కడ ఇయర్ అనేది మెన్షన్ చేస్తున్నాను. నేను 2000 మెన్షన్ చేశాను. తర్వాతకి ఇక్కడ వచ్చేసి మంత్ వచ్చేసి మార్చి. తర్వాతకి ఇక్కడ డేట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. 10 పైన క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేసిన తర్వాతకి కొంచెం పైకి స్క్రోల్ చేస్తే క్వాలిఫికేషన్ అడుగుతుంది. ఇక్కడ వచ్చేసి నాది ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి 12th అని పెట్టాను, పాస్ట్ అని పెట్టాను. అపీరింగ్ అంటే అది పెండింగ్లో ఉన్నట్టు, ఓకేనా. సప్లీస్ కానీ అలా ఉంటే అపీరింగ్ అని పెట్టుకుంటారు. ఇక్కడ జెండర్ వచ్చేసి మేల్ అని క్లిక్ చేశాను. ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా సేమ్ ఇదే విధంగా చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. Next are you register candidates అంటుంది, ఇది మీరు నో అని పెట్టేసుకోండి. తర్వాతకు వచ్చేసి కింద మీరు లడక్ సంబంధించిన వాళ్ళ లేదా సో ట్రైబల్ సంబంధించిన వాళ్ళని ట్రైబల్ ఏరియాస్ అని కొన్ని అడుగుతుంది అనమాట. స్పోర్ట్స్ పర్సన్ అయితే స్పోర్ట్స్ అని పెట్టండి, కాకపోతే వదిలేసేయండి. ఒకవేళ స్పోర్ట్స్ అని పెట్టేసి మీకు అది యూనివర్సిటీ లెవెల్ ఉందా నేషనల్ లెవెల్ ఉందా అని అడుగుతుంది. సో కాబట్టి అలా ఉంచండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఫస్ట్ ఆప్షన్ ఏది లేకపోతే ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని చెక్ ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేయగానే ప్లీజ్ సెలెక్ట్ మెటీరియల్ స్టేటస్ వచ్చింది. నేను ఇది మర్చిపోయాను కాబట్టి ఇక్కడ నాకు ఆప్షన్ చూపిస్తుంది, మ్యారీడా అన్మ్యారీడా, అన్మ్యారీడ్ అని పెట్టేశాను. ఇలా క్లిక్ చేశాక మళ్ళీ కొంచెం పక్క జరిపి క్లిక్ చెక్ ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేసిన తర్వాత you are not eligible for current profile అని చూపిస్తుంది. ఇది ఇప్పుడు నేను వచ్చేసి దేనికి కూడా ఎలిజిబుల్ కాదు. సో ఇప్పుడు నేను వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇయర్ దగ్గర నేను 2003 పెట్టేస్తాను. ఇలా పెట్టేసిన తర్వాతకి మంత్ కానీ ఇవన్నీ కూడా యాజ్ it ఈస్గా అలానే ఉంచేస్తాను, ఓకేనా. మార్చిలో ఉంచేసి సో 10th date పెట్టేస్తాను. సో కామన్గా పైకి వచ్చేసి మళ్ళీ ఇప్పుడు చెక్ ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేశాక నాకు ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసాయి. ఇక్కడ చూసారా, అగ్నివీర్, సో జనరల్ డ్యూటీ అని అలామ్స్ అని ఉంది, టెక్నికల్ ఉంది, క్లర్క్ ఉంది, స్టోర్ కీపర్ ఉంది, ఇవన్నీ చూపించాయి. ఇవన్నీ కూడా చూడండి, ఏజ్ వచ్చేసి మనకి ఎంత ఉంది, 17.5 నుండి 21 ఇయర్స్ వరకు. ఇవన్నీ కూడా నేను ఎలిజిబులే. ఇప్పుడు గ్రీన్ మార్కులో అప్లై అని ఉంది. అప్లై పైన క్లిక్ చేసి నేనైతే ప్రొసీడ్ అవ్వాలి. ఇప్పుడు నేను అప్లై పైన క్లిక్ చేస్తే నా యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉందో రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయిన తర్వాతకి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఇప్పుడు నేను చెప్పింది అప్లికేషన్ చేసుకోవడానికి కాదు, మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి. ఇప్పుడు మీ ఎలిజిబిలిటీ అనేది ఇక్కడ నేను చూపించినటువంటి గ్రీన్ మార్క్స్ కనుక వచ్చినట్లయితే మీరు ఎలిజిబుల్ అయిపోతారు, మీకు ఏజ్ అనేది వస్తుంది. అండ్ చాలామందికి ఏజ్ దగ్గర ప్రాబ్లం అవుతుందన్నమాట. You are not eligible for current profile అంటే నాకు ఏజ్ లేకపోతే ఇలా వస్తుందన్నమాట, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ నేను మళ్ళీ ఇంకో డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేస్తాను. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఇయర్ ఉంది చూసారా, ఇయర్ దగ్గర నేను ఏం చేస్తానంటే 2002 పెడతాను. రిమైనింగ్ అన్నీ కూడా యాజ్ it ఈస్గా అలానే ఉంచేసుకుంటాను, ఓకేనా.
2002 పెడతాను. ఓకే, సో 2002 పెట్టేసి మంత్ మంత్ చేంజ్ చేసుకోవాలి మళ్ళీ. ఓకే, మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తోటి ఇప్పుడు నేను చెప్పిన విధంగా సేమ్ యాజ్ ఇట్గా చేంజ్ చేసుకోవాలి. ఓకేనా, చెక్ చేసుకోవాలి మీరు. కానీ క్లిక్ చేసుకొని సో ఇక్కడ వచ్చేసి చెక్ ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేశాక చూడండి, నాకు ఈ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇప్పుడు రెండే చూపిస్తున్నాయి. కానీ Agniveer tradesmen 8th all arms అని చూపిస్తుంది, Agniveer ట్రేడ్స్మెన్ 10th అని పెట్టేసి ఆల్ ఆర్మ్స్ అని చూపిస్తుంది. ఓకేనా, ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అయినా ప్రొసీడ్ అవ్వచ్చు. మీరు అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక అప్లై తర్వాత మొత్తం రిమైనింగ్ అన్ని కూడా ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ప్రస్తుతానికి మీరైతే ఎలా ఏజ్ అనేది ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఫర్దర్గా అన్ని డీటెయిల్స్ కూడా మేమైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా, డైలీ యాప్లో మీరు చెక్ చేసుకుంటే 100% మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది మీకు.
ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా, ఇక్కడ చూపించినటువంటిది అఫీషియల్గా చూపించింది అనమాట. ఇంతసేపు నేను అంతా చెప్పింది కూడా మీకు అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్ మిడిల్లో చూపిస్తుంది. ఇప్పుడు మీరు ఎలిజిబుల్ అయ్యారా కాలేదు అనేది ఇది ట్రూ, ఇది నిజమే. ఓకేనా, మీరు కనుక మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకొని డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఎంటర్ చేస్తే 100% మీరు ఫర్దర్గా రిక్రూట్మెంట్ ర్యాలీస్కి అనేది ఎలిజిబుల్ అవుతారా కాలేదా అనేది క్లియర్గా తెలుస్తుంది. ఆ చెక్ ఎలిజిబిలిటీ అనేది ఎప్పటి నుంచో ఉంది. మళ్ళీ చాలామంది ఈసారి అడుగుతున్నారు కాబట్టి ఏజ్ ఏజ్ అని అడుగుతున్నారు కాబట్టి ఊరికే సో అది మళ్ళీ చెప్పడం జరిగింది. ఓకే, సో చూసుకోండి క్లియర్గా, అంతా క్లారిటీగా ఉంటుంది ఇందులోనే. Okay, thank you friends, thank for watching, all the best.